షారుక్ ఖాన్ కుమారుడు ఆర్యన్ ఖాన్ దర్శకత్వం వహించిన ది బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ అనే వెబ్ సిరీస్ ఇవాళ ఓటీటీలో విడుదల అయింది. ఈ సిరీస్ ప్రీమియర్ వేడుకలో బాలీవుడ్ ప్రముఖులు పాల్గొన్నారు. షారుక్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ దర్శకుడిగా తొలి అడుగు వేశాడు. అతను డైరెక్ట్ చేసిన web series Bads of Bollywood ఇవాళ ఓటీటీలో అడుగుపెట్టింది. అయితే ఒక రోజు ముందు ఈ సిరీస్ ప్రీమియర్ నిర్వహించారు. దీనికి బాలీవుడ్ సెలబ్రిటీలతో సహా షారుక్ ఖాన్ కుటుంబం అటెండ్ అయింది. షారుక్ ఈవెంట్కు వచ్చిన టైంలో ఆర్యన్ ఫొటోగ్రాఫర్గా మారి ఫొటోలు తీశాడు. ఆర్యన్ ఖాన్ దర్శకత్వం వహించిన ది బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ చిత్రం ప్రీమియర్ వేడుక ముంబైలో ఘనంగా జరిగింది. షారుక్ ఖాన్ తన కుటుంబ సభ్యులతో కలిసి ఈ వేడుకకు హాజరై పాపరాజీలకు ఫోటోలు ఇచ్చాడు. ఆర్యన్ కూడా అక్కడే ఉన్నాడు. తన తండ్రిని పాపరాజీలతో కలిసి ఫోటో తీశాడు. షారుక్ తన కుటుంబంతో కలిసి వచ్చాడు. షారుక్ తన కుటుంబంతో కలిసి ప్రీమియర్ నైట్ ప్రధాన ప్రాంతంలోకి అడుగుపెట్టాడు. అతను ఒక స్లింగ్లో తన చేతిని ఉంచుకుని, చిన్నగా కత్తిరించిన జుట్టుతో కనిపించాడు. ఈ ప్రత్యేక సందర్భానికి అతను డీప్ బ్లూ సూట్ ధరించాడు. అతని భార్య గౌరీ ఖాన్ బ్లూ గౌన్ ధరించింది. కుమార్తె సుహానా ఖాన్ మెరిసే పసుపు రంగు దుస్తులలో అందంగా కనిపించింది. చిన్న కొడుకు అబ్రామ్ మధ్యలో నిలబడి ప్రకాశవంతమైన నవ్వు నవ్వాడు. షారుక్ పాపరాజీలతో కలిసి ఫోటోలు దిగేటప్పుడు గర్వంగా, ఉత్సాహంగా ఉన్నాడు. ఆర్యన్ ఆ ప్రత్యేక క్షణాన్ని బంధించడానికి మొబైల్ తీసుకుని ఓపికగా ఫోటోలు తీశాడు. షారుక్ ఈ కార్యక్రమంలోకి ప్రవేశించే ముందు అందరినీ నవ్వుతూ పలకరించాడు. షారుక్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ దర్శకత్వం వహించిన తొలి web series the Bads of Bollywood. Bollywood pi satirical సిరీస్గా ఇది రూపొందింది. ఈ సిరీస్ ఇవాళ ఓటీటీలోకి వస్తుంది. ఇది నెట్ఫ్లిక్స్లో ప్రీమియర్ అవుతుంది. ఇందులో లక్ష్య, సాహెర్ బాంబా, బాబీ డియోల్, మనోజ్ పాహ్వా, మోనా సింగ్, మనీష్ చౌదరి, రాఘవ్ జుయల్, అన్యా సింగ్, విజయంత్ కోహ్లీ, గౌతమి కపూర్ తదితరులు నటించారు. దిగ్గజ దర్శకుడు రాజమౌళి ఈ బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ సిరీస్లో క్యామియో ప్లే చేశారు. రాజమౌళితో పాటు తమన్నా, షారుక్ ఖాన్, గౌరీ ఖాన్, సుహానా ఖాన్, సల్మాన్ ఖాన్, అమితాబ్ బచ్చన్, రణవీర్, ఆమీర్ ఖాన్, కరీనా కపూర్, అలియా భట్. ఇలా బాలీవుడ్ స్టార్లు కూడా ఈ సిరీస్లో స్పెషల్ క్యామియో చేశారు. చివరగా, ఆర్యన్ ఖాన్ యొక్క the Bads of Bollywood series ఓటీటీలో విడుదలై, బాలీవుడ్ ప్రముఖులతో కూడిన ప్రీమియర్ వేడుకతో అభిమానులను అలరించింది.